Vemulawada పట్టణ మున్నూరు కాపు సంఘం నూతన కార్యవర్గాన్ని ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పట్టణ అధ్యక్షులుగా కోయినేని బాలయ్య, ప్రధాన కార్యదర్శిగా సోమినేని మహేష్ తో పాటు మిగతా కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు బాలయ్య మాట్లాడుతూ పట్టణ మున్నూరు కాపు సంఘం బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని తమ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న సంఘం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల అధికారులుగా నామాల లక్ష్మీరాజం, గోలి లక్ష్మీరాజం, చిలక రమేష్, రామతీర్థపు రాజులు వ్యవహరించారు.
వర్ధిల్లాలి. ఎవరు చాలా ఉందా?
కాపు ఈరోజు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరి మున్నూరు కాపు ఎలక్షన్ జరగబడాయి. దీంట్లో మరి అధ్యక్షులుగా కోయిని బాలయ్య గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శికి సోమినేని మహేష్ గారు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడింది. కాబట్టి మరి మున్నూరు కాపు కళ్యాణ మండపం కొరకు మరి మున్నూరు కాపు పాలకవర్గం కొత్తదనం అయ్యి దాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మన మున్నూరు కాపు సంఘ సభ్యుల్ని కోరడం జరుగుతుంది. మరి vemulawada పట్టణంలో అతిపెద్ద కమ్యూనిటీ మన మున్నూరు కాపు బలం. దాన్ని రానున్న కాలంలో మరి అందరం కలిసికట్టుగా ఉండి కులం ఐక్యత కోసం కొట్లాడి, అదేవిధంగా మరి సంఘం అభివృద్ధి కోసం మరి కళ్యాణ మండపం కోసం అహర్నిశలు కష్టపడి ఆ కళ్యాణ మండపాన్ని సక్సెస్ చేద్దామని చెప్పి కోరుచు మరి ఇలాంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ అధ్యక్షులకు, కుల సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
గౌరవ మున్నూరు కాపు కుల బాంధవులకు నమస్కారం. ఈరోజు vemulawada పట్టణ మున్నూరు కాపు సంఘానికి మరి అధ్యక్షులుగా గౌరవ పెద్దలు కోయిని బాలయ్య గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా సోమినేని మహేష్ గారు, వీరందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని చెప్పి మరి ఎన్నికల కమిటీ నాతో పాటుగా రామతీర్థపు రాజు గారు, నామా లక్ష్మీరాజం గారు, గోలి లక్ష్మీరాజం గారు, మరి గౌరవ పెద్దలు మాజీ అధ్యక్షులు నామాల పోచటి గారు, మరి మిత్రులు బింగి శ్రీనివాస్ గారు, రైకలపాట క్రాంతి కుమార్ గారు, చాలామంది అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళందరి నేతృత్వంలో ఈరోజు ఏకగ్రీవంగా ఈ సంఘం ఎన్నికలు మరి జరుపుకోవడం జరిగింది.
Vemulawada పట్టణ మున్నూరు కాపు సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మమ్మల్ని ఎలక్షన్లో ఎలక్షన్లో బలపరిచిన అభ్యర్థులకు, కుల పెద్దలకు, మాజీ అధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్పెషల్గా మా సీనన్న పెద్ద మనసుతోని మనం అందరం ఒక యూనిట్గా ఉండాలని బిగి సీనన్న గారి ప్రోత్సాహంతో నేను ఈరోజు నిలబడడం జరిగింది. అందుగురించి మేము అందరం కలిసి అన్నదమ్ముల్లాగా కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకొని కళ్యాణ మండపం కానీ, మన కుల అభివృద్ధి కానీ, మనకు సాయశక్తుల ఎంతవరకు ఏమేమి చేయాలనేది కొంచెం ముఖ్య సలహాలు ఇచ్చుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపించగలరని మన మిత్రులందరికీ, సీనియర్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, సీనియర్ అధ్యక్షులకు, ఉన్నత హోదాలో ఉన్న వారందరూ మాకు సహకరించి మా వెనకాల ఉండే వాళ్ళు వెనకాల, ముందుండే వాళ్ళు ముందు మమ్మల్ని తీసుకెళ్లాలని మా యొక్క ప్రార్థన. ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
సంఘంలో ఎన్నికలు అనేటిది నిర్వహించడం అనేది సహజం. ఇది బైలా ప్రకారంగా ఎప్పుడైనా ఎన్నికలు జరగవలసిందే. కాబట్టి అందరూ కూడా ఈ సంఘం బలోపేతానికి, కులం బలోపేతానికి, కులంలో ఉన్నటువంటి నిరుపేద అట్టడుగులో ఉన్నటువంటి నిరుపేదలకు ఏ విధంగా సహాయం చేస్తే బాగుంటుందో అనే కోణంలో ఆలోచిస్తూ ఈ నూతనంగా వచ్చినటువంటి పాలక వర్గానికి కూడా కుల ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ వీరికి వెన్నంటి ఉండి వీళ్ళను ముందుకు నడిపించే బాధ్యత మనమందరం తీసుకుందామని, వీళ్ళకు మనం వెన్నంటి ఉండాలని అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ.